Hello.
Hello sir, good evening sir.
So last previous classes ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
చూస్తున్నాం sir.
Any doubts? Okay okay guys, so నిన్నటి క్లాస్లో మనం dunning కాన్ఫిగరేషన్, వాటికి సంబంధించిన థియరీ అండ్ ఒక ఎఫ్బిఎంపిలో కాన్ఫిగరేషన్ చేసాము. టుడే వోచర్ పోస్టింగ్ చేసి మనము నోటీసెస్ ఏ విధంగా జనరేట్ చేయాలి అనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాం. ఓకే, ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. మా అప్డేట్లో ఉన్నారా? అందరూ అప్డేట్లో ఉన్నారండి?
ఉన్నాను sir.
Okay, very good. Okay, so నిన్న మనం ఎఫ్బిఎంపీలోకి వెళ్ళి dunning ప్రొసీజర్ క్రియేట్ చేసాము. తర్వాత బ్యాక్ ఎండ్లో కస్టమర్ చేంజెస్లోకి వెళ్ళి ఎక్స్డి జీరో టూలోకి వెళ్ళి ఇదే ప్రొసీజర్ని బ్యాక్ ఎండ్లో అసైన్ చేసాము. ఇప్పుడు customer invoice posting F B seventy post చేద్దాం. ఎంట్రీస్ నేను లాస్ట్ మంత్ సెకండ్ తారీఖు నుంచి పోస్ట్ చేసుకుంటూ వస్తా. Okay, Priya solutions private limited నేను లాస్ట్ మంత్ ఇస్తున్నాను. లాస్ట్ మంత్ రెండవ తారీఖున customer invoice sales last month sixth మంత్లో రెండవ తారీఖున ఒక ఇన్వాయిస్ జనరేట్ చేస్తున్నాను. Simulate save.
Okay, one minute guys. Yeah, next వచ్చేసి మూడవ తారీఖున పోస్ట్ చేస్తాను. లాస్ట్ మంత్లో మూడవ తారీఖున. సిమ్యులేట్, సేవ్. మళ్ళీ నాలుగో తారీఖున పోస్ట్ చేస్తున్నాను ఒకటి. ఒక్కొక్క dunning నోటీస్కి టెన్ డేస్ గ్యాప్ ఉండాలి. రెండో తారీఖున, మూడో తారీఖున, నాలుగో తారీఖున పోస్ట్ చేశాను. మళ్ళీ ఒక పది రోజులు గ్యాప్ ఇచ్చి సేమ్ అదే పర్సన్ మీద పదమూడో తారీఖున మళ్ళీ ఎంట్రీ పాస్ చేస్తున్నాను. పదమూడో తారీఖున.
ఓకే, మళ్ళీ పదమూడవ తారీఖు నుంచి మళ్ళీ పది రోజులు గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ ఇరవై మూడో తారీఖున పోస్ట్ చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ మంత్ మూడో తారీఖున పోస్ట్ చేస్తున్నాం. ఈ మంత్ అంటే ఈ మంత్ సెవెన్, అంటే పది రోజులు పది రోజులు గ్యాప్ ఇస్తున్నాం. ఇలా. ఓకే, ఇన్వాయిసెస్ పోస్ట్ చేశాను కదా, వీటన్నిటిని చెక్ చేసుకోవాలంటే ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్లోకి వెళ్ళి చెక్ చేసుకున్నాం. Slash N F B L five N execute. చూడండి, లాస్ట్ మంత్లో రెండో తారీఖున, మూడవ తారీఖున, నాలుగో తారీఖున, ఇరవై పదమూడవ తారీఖున, తర్వాత ఇరవై మూడవ తారీఖున, మూడవ తారీఖున పోస్ట్ చేసాం. టోటల్గా మూడు లక్షల ఇరవై వేలు ఉంది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటి మీద నోటీసెస్ జనరేట్ చేయాలి. ఓకే, ఇప్పుడు F one fifty F one fifty dunning run. Okay, ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నాను. ఎఫ్ వన్ ఫిఫ్టీ ఇలా వస్తుంది. ఇక్కడ ఈరోజు డేట్ ఇవ్వాలి. మన ఇన్వాయిసెస్ ఏమో లాస్ట్ సంబంధించిన ఇన్వాయిసెస్ పోస్ట్ చేసాం లాస్ట్ మంత్కి, బట్ నోటీసులు జనరేట్ చేసేటప్పుడు ఈ ఈరోజు డేట్ నుంచి ఇవ్వాలి. Twenty two zero seven twenty twenty four. Identification అంటే ఒక ఫోర్ డిజిట్స్తో ఏదో ఒక నెంబర్ తీసుకోవచ్చు. బుల్లెట్ పారామీటర్ dunning డేట్ ఈరోజు డేట్ ఇవ్వాలి.
Document posted up to same. Company code bullet, customer I D seven double one, additional log seven double one, Priya Solutions Private Limited. ఇప్పుడు స్టేటస్ ఎస్, ఫస్ట్ dunning నోటీస్ని జనరేట్ చేస్తున్నాం. షెడ్యూల్ ఎల్పి జీరో వన్ అనేది డిఫాల్ట్గా ఎస్ఏపి వాళ్ళు ఇస్తారు ప్రింటర్కి సంబంధించింది. Tick mark, start immediately, dunning print with scheduling, schedule, enter. Okay, చూసారా? First dunning notice generated, ఆ which one are to be sent. First dunning notice generate అయింది. ఓకే, సో ఇక్కడ మనం dunning లిస్ట్ చూడొచ్చు. ఇది డిఫాల్ట్గా ప్రోగ్రామ్ ఉంటుంది. చూసారా, ఇక్కడ వన్ అని జనరేట్ అయింది. వన్ అని జనరేట్ అయిందంటే ఫస్ట్ dunning నోటీస్ జనరేట్ అయిందని అర్థం. ఓకే, బ్యాక్ వచ్చేయండి. ప్రింట్ లాగ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తర్వాత sample printout L P zero one, ఇక్కడ సెవెన్ డబల్ వన్, ఇక్కడ ప్రివ్యూ చూడొచ్చు. ఇది ఫస్ట్ dunning నోటీస్. ఇక్కడ అడ్రస్ కానీ మనకు కావాల్సిన మ్యాటర్ కానీ దీంట్లో ఏం కావాలంటే అది మార్చుకోవచ్చు, రాయొచ్చు, వినొచ్చు. చూడండి, dunning ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ పడింది ఫస్ట్ dunning నోటీస్. ఇది first dunning notice. Back. Okay, తర్వాత మళ్ళీ శాంపుల్ ప్రింట్అవుట్ ఇచ్చి ఎల్పి జీరో వన్ ఇచ్చి ఒకసారి చూడొచ్చు. ప్రింట్ ఇచ్చామంటే మనకు ప్రింట్ సెటప్ ఉంటే డైరెక్ట్గా ప్రింట్ వచ్చేస్తుంది.
ఈ విధంగా ఇది ఫస్ట్ నోటీస్. ఇప్పుడు ఇరవై రెండో ఇరవై రెండో తారీఖున మనం ఒక notice first generate first notice generate చేసాం. ఇదే రోజు నుంచి మళ్ళీ పది రోజులు పైన పదకొండు రోజులు కానీ పన్నెండు రోజులు కానీ మళ్ళీ డేట్ ఇచ్చి చేయాలి. ఇప్పుడు ఇరవై రెండు కదా, పది రోజులు యాడ్ చేయండి. పది రోజులు అంటే ఎప్పుడు వస్తాయి? నెక్స్ట్ మంత్ మూడో తారీఖున. ఓకే ఓకే పది రోజుల కంటే తక్కువ ఉండకూడదు, పది రోజుల కంటే ఎక్కువనే ఉండాలి. నెక్స్ట్ మంత్ మూడో తారీఖున ఇస్తున్నా. ఐడెంటిఫికేషన్ మార్చాలి. బుల్లెట్ ఉంది కదా, బుల్లెట్ బియుఎల్ వన్ ఇస్తున్నా. అలా నాలుగు నోటీసులు పంపించచ్చు మనం. డేట్ వచ్చేసి zero three zero eight twenty twenty four, zero three zero eight twenty twenty four. Status yes. మళ్ళీ షెడ్యూల్ చేయాలి. L P zero one schedule, enter enter. Next month మూడు కదా. ఒక్కొక్కసారి ఇట్లా జనరేట్ కాకపోవచ్చు, మనం మళ్ళీ ఐడెంటిఫికేషన్ మార్చాలి. చూడండి, select and print schedule twenty two. ఒకసారి బ్యాక్ వచ్చి మళ్ళీ మారుద్దాం. F one fifty. ఇవి ప్రీవియస్ ఏమైనా ఉంటే వాటిని డిలీట్ చేయొచ్చు మనం. ఓకే, ఐడెంటిఫికేషన్ మారచ్చు. డేట్ చూడండి, మూడో తారీఖు తీసుకున్నాను. For example twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. ఎన్ని మంత్స్ ఉన్నాయి ఇక్కడ? థర్టీ.
One two. Okay, రెండో తారీఖున ఇద్దాం. రెండో తారీఖున ఇస్తున్నాను. ఈ ఓల్డ్ ఐడెంటిఫికేషన్ తీసేస్తున్నాను, వేరేది ఇస్తాను. Parameters zero two zero eight twenty twenty four, zero two zero eight twenty twenty four. ఒక్కొక్కసారి ఇబ్బంది పెడతాయి, టైంలో రాకపోవచ్చు. దాన్ని ఎక్కడ మిస్ మ్యాచ్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. షెడ్యూల్ ఎర్రర్స్ ఏమైనా వచ్చినప్పుడు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇక్కడ లేకపోయినా బ్యాక్ వచ్చేసి dunning లిస్ట్ జనరేట్ అవ్వలేదు, బ్యాక్ ప్రింట్ లాగ్లో చెక్ చేయాలి, ఎక్కడ మిస్ మ్యాచ్ అనేది తెలుస్తుంది. ఓకే ఓకే మళ్ళీ ఒకసారి టూ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫోర్ తీసుకున్నాం. ఒకసారి ఫోర్ సెవెన్ కదా, ఇప్పుడు ఎయిట్ నెక్స్ట్ మంత్. ఐడెంటిఫికేషన్ మార్చండి. ఓకే సారీ, ఇక్కడ చూడండి కంపెనీ అనేది ఐబిఎం వన్ వస్తుంది, అది తప్పు. మీరు ఎవరు కూడా గమనించలేదు. మన బుల్లెట్ వన్ కదా, B U L one. ఎవరు చెప్పలేదు అప్పటి నుంచి. కంపెనీ కోడ్ బుల్లెట్ తీస్తున్నామా వేరే తీస్తున్నామా అని ఎవరు చెప్పలేదు, అందుకు అప్పటి నుంచి అది రాలేదు. గమనిస్తున్నారా నేను చేసేది? గమనించాలి కదా, ఏ ఏ కంపెనీ కోడ్ ఇస్తున్నా అనేది నేను అప్పటి నుంచి ఎవరు చెప్పలేదు. జనరేట్ అయిపోయింది సింపుల్గా. కంపెనీ కోడ్ మిస్ తప్పు ఇచ్చాం. సెకండ్ dunning నోటీస్ జనరేట్ అయిందా? Done. Back, sample printout, L P zero one, continue, printout. Dunning letter two, charges two hundred, dunning charges two hundred. ఇది నోటీస్ టూ. అలా ఫోర్ నోటీసులు పంపించచ్చు కస్టమర్కి. మళ్ళీ శాంపుల్ ప్రింట్అవుట్ ఇచ్చేసి డైరెక్ట్గా ప్రింటర్ కనెక్షన్ ఉంటే మనం ప్రింట్అవుట్ ఇవ్వచ్చు. ఇలా వాడికి టూ నోటీస్ జనరేట్ అయినాయి. నెక్స్ట్ మళ్ళీ నాలుగు ఎనిమిది ఇచ్చాం కదా, మళ్ళీ పది రోజులు గ్యాప్ రావాలి. అంటే నెక్స్ట్ డేట్ ఏ డేట్ ఇవ్వచ్చు? పదహైదో తారీఖు ఇద్దాం. పది రోజులు పైన ఉండాలి, పది రోజుల కంటే తక్కువ ఉండకూడదు. ఐడెంటిఫికేషన్ మార్చండి. Additional log, status, schedule generate అయిందా? Dunning లిస్ట్ త్రీ వచ్చిందా? Back. Next sample printout. ఇలా నోటీస్ చూడాలంటే చూడొచ్చు.
వచ్చిందా? Dunning notice letter three, dunning charges three hundred. ఇంకా ఫైనల్ ఒక నోటీస్ ఉంది. ఇంకా పది రోజు పది పది రోజులు అంటే నెక్స్ట్ ట్వంటీ సిక్స్ ఇద్దాం. పారామీటర్ నోటీస్ ఫోర్ జనరేట్ అయిందా? వచ్చిందా? ఇలా ఫోర్ dunning నోటీస్ లెటర్స్ని మనం ఫోర్ హండ్రెడ్ కస్టమర్కి పంపించచ్చు. ఎందుకంటే ఈఎంఐ లాగా మంత్లీ మనం ఏం చేస్తామంటే ఈఎంఐ లాగా మంత్లీ మనము ఒక రిమైండర్ నోటీస్ని పంపించచ్చు. సో పలానా మీరు ఇంత డబ్బులు ఇంకా పెండింగ్ పే చేయాలి అనేది ఈ యొక్క dunning నోటీస్లో మీరు మ్యాటర్ అనేది ఏం కావాలనేది ఆ పేపర్ ద్వారా కూర్చొని ఇక్కడ ఉండే మ్యాటర్ డిఫాల్ట్ది కాకుండా మీరు ఓన్గా మీకు ఏ మ్యాటర్ లెఫ్ట్ సైడ్ ఏం కావాలి, కంపెనీ లోగానా, రైట్ సైడ్ మీ అడ్రస్ కావాలన్నా, లెఫ్ట్ సైడ్ కస్టమర్ అడ్రస్ కావాలన్నా, మ్యాటర్ మధ్యలో ఏముండాలి, సిగ్నేచర్ ఏముండాలి, ఇవన్నీ కూడా మీరు అడిషనల్ ఫీచర్స్ అబాపర్స్తో కూర్చొని చేయించుకోవచ్చు. ఇది ప్రీ డిఫైన్డ్గా ఎస్ఏపి వాళ్ళు ఇచ్చి ఉంటారు. అలా వద్దు నాకు నాకు నచ్చినట్టుగా కావాలనుకుంటే మీరు దానికి సంబంధించింది సపరేట్గా ఐడెంటిఫికేషన్ చేయొచ్చు. శాంపుల్ ప్రింట్అవుట్, దాన్ని మళ్ళీ మనం ప్రింట్ చే చూడొచ్చు ఈ విధంగా. క్లియర్? ఏమైనా డౌట్ ఉందా దీంట్లో? ఓకే, నెక్స్ట్ మీరు చేసింటి కూడా ఇక్కడ ఏవైతే ఉన్నాయో వన్ సెకండ్ గైస్, So ఇప్పుడు మీరు చేసింటన్ని చూడాలంటే ఇంకా మళ్ళీ ఇంకో ప్లేస్లో ఎస్పీ జీరో వన్లో వెళ్ళి కూడా చూడొచ్చు. ఎగ్జిక్యూట్. మీరు చేసిన నోటీసులన్నీ ఇక్కడ కనబడతాయి. సేమ్ అదే ఫార్మాట్ చూపిస్తుంది. మళ్ళీ ఎస్పీ జీరో వన్లో వెళ్ళి చెక్ చేయొచ్చు. ఓకే, వీటిని మళ్ళీ వేరే ఒక ప్లేస్లో చూడాలన్నా ఎస్ఎం థర్టీ సెవెన్లో కూడా చూడొచ్చు. S M thirty seven schedule execute. ఇప్పుడు ఈరోజు జనరేట్ చేసేట్టు మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. చూడండి ఇలా ఎస్ఎం థర్టీ సెవెన్లో కూడా చెక్ చేయొచ్చు. ఇలా మా ఈ విధంగా dunning నోటీసెస్ని మనం జనరేట్ చేస్తాము. అంటే మన బిజినెస్ మార్కెట్లో ఉన్న కస్టమర్స్కి స్టాక్ are గూడ్స్ని సేల్ చేసినప్పుడు, సో పలానా వ్యక్తి అప్పుగా మన దగ్గర రెండు లక్షలకు మూడు లక్షలకు తీసుకున్నప్పుడు, సో మంత్లీ అతను మనకు డబ్బులు పే చేయాల్సినప్పుడు అతనికి మనం ఈఎంఐ లాగా రిమైండర్ అనేది పంపించాలి. ఈ విధంగా ఆ రిమైండర్ నోటీస్లో ఏం ఇన్ఫర్మేషన్ ఉండాలి అనేది ఇక్కడ మనం ఆ పేపర్తో కూర్చొని మనకి నచ్చిన మ్యాటర్ని దాంట్లో జనరేట్ చేయొచ్చు దీంట్లో. ఓకే, టాలీలో కూడా అంతే. మ్యాక్సిమం మీరు చూసుకున్నట్లయితే ఏవైనా అడిషనల్ ప్రోగ్రామ్స్ చేపిస్తారు. అంటే ఒక కస్టమర్ రిక్వైర్మెంట్స్ తెలుసుకొని ఆ ఫీచర్స్ నాకు ఇలా కావాలి అనుకుంటే ఇన్వాయిస్లో దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. ప్రీ డిఫైన్డ్ ఫార్మాట్ ఒకటి ఉంటుంది టాలీలో, కానీ వీళ్ళు నాకు ఈ ఇన్వాయిస్లో ఇలా కావాలనుకున్నప్పుడు ఎక్స్ట్రా మ్యాటర్స్ ఏమైనా కావాలనుకున్నప్పుడు దాంట్లో యాడ్ చేసుకుంటారు. అలా అనమాట. దీన్నే dunning నోటీసెస్, dunning అంటారు. ఓకే, సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Anyone? Tomorrow automatic payment program discuss చేస్తాం. ఓకే, క్లియర్ మా?
Yes sir.
Yes sir.
Yeah, వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి నిదానంగా, తొందరపడద్దు. ప్రతిదీ కూడా నోట్ చేసుకోండి. కొత్త సబ్జెక్టు ఇమీడియట్గా మైండ్కి ఎక్కదు. ఓకే, కొంచెం ఒకటికి రెండు సార్లు వీడియో చూడాలి, ప్రతిదీ కూడా రాసుకోవాలి నోట్స్లో, అప్పుడు మీకు గుర్తుండడానికి ఛాన్సెస్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Okay, done guys, bye.
Okay sir. Bye sir.